Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇవాళ ఇవాళ అను వాళ్ళ ఇంటికి వచ్చిన.
హాయ్.
ఫస్ట్ అయితే సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నాం.
ఇద్దరం అనుకొని సేమ్ డ్రెస్ వేసుకున్నాం అనమాట. ఇంకో లైట్ వేస్తా, వెళ్తూ తక్కువ ఎక్కువ.
అప్పటి నుంచి అయ్యొద్దాను.
నువ్వు వ్లాగ్ స్టార్ట్ చేసిందని చూడలే యాక్చువల్లీ.
అయితే బయటికి వెళ్తున్నాం ఇద్దరం. పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చినాయి, పెద్దోళ్ళకి ఇంకా వన్ వీక్ ఉంది స్కూలు. కాకపోతే కొంచెం ఇంకా నేను కూడా ఫామ్ హౌస్కి వెళ్తా కాబట్టి మళ్ళీ అనుని మిస్ అవుతా కాబట్టి బయటికి వెళ్తున్నాం అనమాట.
ఇవాళ అట్లా అట్లా కొంచెం షాపింగ్ చేసుకొని అట్లనే షాపింగ్ చూపిస్తున్నా చూడ తెలీదు, ఎందుకంటే అక్కడ ఒప్పుకోవట్లేదు ఈ మధ్యలో.
షాపింగ్ చేసుకొని. తెలీదు. అవును, అసలు చిరాకు వస్తుంది నాకు కూడా.
లంచ్కి పోయినప్పుడు మాత్రం చూపిస్తా.
చూపిస్తా చూడండి, ఇట్లా రెడీ అయినాం.
బాయ్. చూడండి చూపిస్తా, ఇద్దరం సేమ్ డ్రెస్, అంటే కలర్ సేమ్, డిజైన్ వేరు కొంచెం.
సిరికి కూడా ఉంది సేమ్ సేమ్ డ్రెస్
ఒకసారి మేము అట్లా అది ఎన్నోసార్లు అనుకున్నాము, కాకపోతే కాలేదు.
అనుకున్నాం.
ఇప్పుడు మేము ఇద్దరం వేసుకొని ఒక చిన్న వ్లాగ్ ఏదో అట్టట్ట బయటకు పోతాం. బాయ్.
స్టార్ట్ అయినాం ఇప్పుడే.
ఆటో వచ్చింది, కానీ మా ఎండ బాగా కొడుతుంది. కాకపోతే ఏదో ఒక షోరూంలోకి పోతాం కాబట్టి ఎండ ఏమి ఉండదు మళ్ళీ, ఎందుకంటే ఈవినింగ్ కల్లా మళ్ళీ రావాలి, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా. ఒక వన్ టూ అవర్స్లో మళ్ళీ వచ్చేస్తాం. అట్లనే బయటనే తిందాం అనుకుంటున్నాం. అంటే మేము దగ్గరున్నా కూడా కలవం రోజు, దగ్గరున్నా కూడా కలవము మళ్ళీ ఈరోజు.
చూడాలి, కలవం, అస్సలే కలవం తెలుసా. గెట్ టుగెదర్ రోజు కలిస్తే మళ్ళీ ఈ రోజు కలిసిన.
సో అందుకే ఆటోలో ఉన్నాము, స్టార్ట్ అయినాం అనమాట. అక్కడ షాపింగ్ వీడియో తీయకపోవచ్చు కానీ లంచ్ చేసేటప్పుడు మాత్రం తీస్తాం. ఎంత భయ్యా? ఫోన్పే తీసుకోండి క్యాష్. ఎంత అయింది?
ఇప్పుడే ఆర్డర్ ఇచ్చిన,
రెస్టారెంట్కి వచ్చినాము, ఆర్డర్ ఇచ్చినాము. ఎప్పుడు ఈ బిర్యానీలు ఇవి ఇవి తింటాం కదా, అట్లా కాకుండా ఈసారి థాలీ, వెజ్ థాలీ ఇష్టం ఉంటే నాన్ వెజ్ బుక్ చేసుకోవచ్చు.
వెజ్ థాలి.
ఇంకా రాధికి ఇష్టమే, అందరికీ తెలుసు కదా. నేను నార్మల్గానే వెజిటేరియన్ని. ఇవాళ ఈ వ్లాగ్ ఏమొద్దు, త్యాగం ఏం చేయకు, తిను, బుక్ చేసుకో.
అను కోసం నేను త్యాగం చేస్తున్నా ఈరోజు. చేస్తా చేస్తా
అయితే ఇవాళ ఎందుకో సడన్గా అనిపించింది బయటికి పోదాం, ఎంజాయ్ చేద్దాం.
అనిపించింది.
మళ్ళీ summer holidays next shopping.
దీని తర్వాత shopping.
First ఆకలేస్తుంది ఆల్రెడీ, ఇప్పుడు వన్ అవుతుంది అనమాట. ఫస్ట్ లంచ్ చేసేసిన తర్వాత బయటికి షాపింగ్ పోదాం. షాపింగ్ చాలా బాగుంది.
బాగుంది కానీ రెస్టారెంట్ బాగుంది, అనుకున్నట్టుగానే ఉంది.
నేను రెస్టారెంట్ పేరు తిన్నాక చెప్తాను, తినకముందు చెప్తే ఏం బాగుంటుంది.
కానీ మొత్తం చుట్టూ మాత్రం మంచిగా ఉంది, అంబియన్స్ బాగుంది.
అంబియన్స్ బాగుంది, తీస్తాం వీడియో చూడండి. రెస్టారెంట్ పేరు చెప్తా, ఫుడ్ ఎట్లుంది, ఫుడ్ కూడా చూపిస్తాం.
ఫుడ్ వచ్చినాక ఫుడ్ కూడా అంతా.
థాలీ కాబట్టి మీకు తెలుసు కదా నార్మల్గా ఫుడ్ ఎట్లుంటుందో. అందరు మమ్మల్ని చూస్తారని కొంచెం షై అనిపిస్తుంది, పర్లేదు. మరి మేము చేసుకున్న వీడియో ఎప్పటికీ మాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా, మెమోరీస్ ఫర్ ఎవర్.
జూమ్ చేయి బాగా ఒక ప్లేట్ పెట్టినా ఒకటే ప్లేట్ పాప ఇచ్చారు.
అను అను నెయ్యి వేస్తాను చూడండి, నేను లావు కావాలని. వేసుకో, నువ్వు బాగా వేసుకో.
చాలు చాలు.
ఏ వేసుకో, నాకేమో గంతగానం వేసినావు.
వాటిని
తింటున్నా.
నేను తినడం కూడా స్టార్ట్ చేసిన.
టేస్ట్ మాత్రం బాగుంది, వస్తున్నది.
ప్లేట్ చూపి.
సోరకాయ సోరకాయ కర్రీ, పప్పు, టమాటా, రెండు రెండు బాగుంది.
ఇప్పటివరకు రెండే టేస్ట్ చేసినాం, రెండు బాగుంది. మేము ఏ రెస్టారెంట్ అని తర్వాత చెప్తాం, లాస్ట్ వరకు చూడండి.
అయినా చూసే ఉంటారు కదా
ఎక్కడ కూడా ప్లేస్ చెప్తే ఇది కొత్తది కొత్తగా పడుతుంది
కొత్తది అంటే ఎంట్రన్స్లో తీసినాం కదా, బాగుంది. అను మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఫుడ్ని. నేనైతే ఏం తినలేదు ఈరోజు, ఒక బనానా తినేసి వచ్చిన అంతే.
అనుకోకుండా అని ఒక బ్రెడ్ తినొచ్చురా.
వాయిస్ ఓకేనా? వాయిస్ వినబడుతుందో ఏమో తెలియదు కానీ చేస్తున్నా. ముద్దపప్పు చారు కూడా ఉంది, చూపిస్తా చూడండి. ముద్దపప్పు
చారు
చారు
మాకు వైశ్యాస్కి బాగా తెలుస్తాయి ఇలాంటి ముద్దపప్పు చారు. మేము ఎక్కువ ఇలాంటివి తింటాం కదా, మాకు
<laughs>
వదలదు వదలదు.
నాకు కూడా ఎక్కువైంది, తినేసినాం.
అయిపోయింది మా లంచ్ అయిపోయింది.
బాగుంది.
కూల్ డ్రింక్
ఆప్రికాట్ డిలైట్ ఆర్డర్ చేసినాం, దానికోసం వెయిట్.
ఇంకా ఆప్రికాట్ డిలైట్ ఒకరేమో ఒకరు స్ప్రైట్ ఆర్డర్ చేసినాం. ఇద్దరం షేర్ చేసుకోవచ్చు కదా అని. నా స్ట్రా కింద పడ్డది, మళ్ళీ తెప్పించు.
ఇట్లాంటివి చేస్తుంటుంది.
ఎక్స్క్యూజ్ మీ, can you
వస్తలేరు వాళ్ళు, చూస్తలేరు. అంటే అంతా ఓకే, ఫుడ్ కూడా బాగుంది. మనం ఇంట్లో ఇంట్లో చేసుకున్నట్టు ఉంది.
food కూడా చాలా. ఎక్స్క్యూజ్ మీ, స్ట్రా
ఎంత మంచి సాంగ్ వస్తుందంటే నాకు చాలా ఇష్టమైన సాంగ్.
మీకు వినిపిస్తుందా?
వింటున్నారా?
వినిపిస్తలేదు.
వినిపిస్తుందా?
కళ్ళల్లో ఎంత మంచి సాంగ్స్ వస్తున్నాయో. అను మంచిగా ఎంజాయ్ చేస్తుంది స్ప్రైట్. ఏయ్ ఏయ్ సాంగ్ వినబడుతుందా మీకు? ఇది కొత్తగా పడింది రెస్టారెంట్, the ఇల్లు రెస్టారెంట్ సంథింగ్ ఏదో ఉంది జూబ్లీహిల్స్లో. సెర్చ్ చేయండి, తెలుస్తుంది మీకు కూడా. తినేసినాం, బయటకు వచ్చినాం, క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇప్పుడు షాపింగ్.
క్యాబ్ బుక్ అయితే లేదు, ట్రై చేసి.
ఒకసారి చూడండి ఎట్లుందో.
ఇల్లు అంటే ఇల్లు లాగానే ఉంది సేమ్, చాలా బాగుంది.
ఇల్లు అంటే ఇల్లు లాగానే ఉంది. ఫుడ్ కూడా ఇంట్లో చేసుకున్నట్టే ఉంది.
ఫుడ్ కూడా ఇంట్లో ఎలా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేవు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇంట్లో మనం నార్మల్గా ఉంటే హెవీగా అనిపించదు కదా, అట్లనే ఇక్కడ కూడా అస్సలు హెవీగా లేదు ఫుడ్.
ఇది జూబ్లీహిల్స్ కదా, జూబ్లీహిల్స్ కదా అను, Jubilee Hills road number
Jubilee search చేయండి, మీకు గూగుల్లో చూస్తే తెలుస్తుంది.
చూడండి ఒకసారి.
నిజంగా చూస్తే ఇల్లు లాగానే ఉంది. కాకపోతే ఇల్లు the restaurant.
ఇంకా మా ఇంటికి దగ్గరే కాబట్టి just fifteen minutes ten minutes అంతే. సో కొత్త వాళ్ళు చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా. అంటే ఇంట్లోనే ఉంటాం కదా ఎప్పుడు కూడా, ఇన్ని ఇయర్స్ కూడా చిన్నపిల్లలు కదా, ఇంట్లో వంట చేసుకుంటూ ఇంట్లో పనులే సరిపోతాయి. ఇంకా ఇప్పుడైతే కొంచెం పెద్ద పెద్దవాళ్ళు అయ్యారు పిల్లలు కాబట్టి ఇట్లా జస్ట్ అలా ఏముంది ఒక టూ అవర్స్లో ఏదో వచ్చేసినాం ఇంటికి. సో అట్లనే చిన్న షాపింగ్కి వెళ్ళినాం కాబట్టి ఇంకా మధ్యలోనే తినేసి వచ్చినాం అనమాట. అట్లా అదొక తృప్తి, అదొక హ్యాపీనెస్, అదొక మెమరీ.